Hi friends, welcome to multi talented Moksha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇదైతే నేనైతే వరంగల్కి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అండి. కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. చాలా ఫన్ ఉంటుంది వీడియో, అంతా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే వరంగల్కి స్టార్ట్ అయ్యాకైతే ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మేము బ్యాంక్లో లోన్ వస్తుందని అయితే తెలిసేసరికి ఇంకా వెళ్ళాము. ఇక్కడ జర్నీలో వీడియో అండి ఇదంతా. మోక్షకైతే ఇంకా మల్లెపూలు కావాలి అని అంటే కార్లోకి కొన్ని అండ్ తన తలలోకి అనేసి పూలైతే తీసుకున్నాము. మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇంకా భువనగిరి దగ్గరకు వచ్చిన తర్వాత అయితే ఇక్కడ ఒకటి టిఫిన్ సెంటర్ ఉంటుంది. మేము వరంగల్ ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడ టిఫిన్ చేస్తాము, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ గుట్ట ఉంటుంది కదా, భువనగిరి గుట్ట అని, ఆ ప్లేస్లో ఉంటుంది. ఇక్కడైతే మేమైతే ఆగేసేసి ఇంకా పిల్లలు మేమైతే టిఫిన్ చేసేసి స్టార్ట్ అవుతున్నాము. ఈ గుట్ట అయితే ఎంతమందికి ఐడియా ఉంది? అక్కడ ఎప్పుడైనా పైకి ఎక్కారా? అక్కడ ఏముంటుంది అనేది అయితే తెలుసా అండి? మేమైతే ఎప్పుడూ ఎక్కలేదు. చాలామంది అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే అక్కడ ఖజానా ఉంటుంది, చాలా సెక్యూరిటీ ఉంటుంది అని అయితే చెప్తే నేను నిజమే అని నమ్మాను. తర్వాత మా హస్బెండ్ అయితే అలా ఏముండదు, అదంతా కాదు, అది ఒక రాజుల కోట అని చెప్పి అయితే చెప్పాడు. అది నిజమేనా కాదా మీకు తెలిసి ఉంటే అయితే చెప్పండి. ఇంక ఇక్కడైతే వీడైతే డ్యాన్స్ అయితే వేయడం అయితే స్టార్ట్ చేశాడు.
బంద్ చేయమ్మా, బంద్ చేయి.
ఇంక ఇక్కడైతే ఇంటికి వచ్చాము. ఇంటికి రాగానే మా బావ అయితే మేము వస్తున్నామని తెలిసి ముంజలైతే తీసుకొచ్చి పెట్టాడు. ఫస్ట్ అయితే ఇంకా పిల్లలకైతే ఇది పొట్టు ఉంటుంది కదా, పైన పొట్టు అయితే ఇష్టపడరు అనేసి అయితే వీళ్ళకి తీసిస్తున్నాము. అలాగే మాకు బ్యాంకుకి కూడా టైం అయిపోయింది. వెళ్ళొచ్చాక అయితే ఇంకా తిందామనేసి అయితే ఫస్ట్ పిల్లల కోసం అయితే పైన పొట్టు అంతా తీస్తున్నాము. ఇక్కడ మా అమ్మ అయితే బ్యాంక్ బుక్, పాస్ బుక్స్ అవన్నీ అయితే చూసుకుంటుంది. ఫొటోస్ అవన్నీ కావాలి కదా బ్యాంక్ లోన్ కోసం, ఆధార్ కార్డ్ జిరాక్స్లు అండ్ పాస్బుక్స్, ఫొటోస్ అన్నీ ఉండాలనేసి అయితే ఇంకా మాట్లాడుకుంటూ అవన్నీ తీస్తున్నారు. పిల్లలైతే ముంజలైతే చూడగానైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఊర్లో ఉంటే అయితే ఎక్కువగా తినొచ్చు, కానీ మేము ఇంకా ఇక్కడ సిటీలో ఉండడం వల్ల అయితే ఒకవేళ సమ్మర్ టైంలో వెళ్తే కనుక తింటాము, లేదు అంటే డాడీ వెళ్ళినా కూడా మాకైతే తీసుకొస్తారు. ముంజలు అంటే ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. తర్వాత అయితే మేమైతే ఇక్కడ బ్యాంకుకి అయితే వచ్చాము. ఆ రోజైతే రెండో మూడో గ్రూప్లకైతే లోన్ ఇస్తున్నారు. సో మా ఫస్ట్ లోన్ ప్రాసెసింగ్లో అయితే మా గ్రూప్ ముందు ఉంది. తొందరగానే అయిపోయింది ఇక్కడ వర్క్ అయితే మాకైతే. ఇదైతే మా గ్రామీణ వికాస్ బ్యాంక్ అండి, తెలంగాణ గ్రామీణ వికాస్ బ్యాంక్. లోన్ ప్రాసెస్ అంతా లోపల సైన్స్ అవైతే చేశాక బయట వచ్చేసి అయితే రాస్తున్నారు. అగ్రిమెంట్స్ అవన్నీ రాసి సైన్లు చేపించుకున్న తర్వాత మేనేజర్ అయితే మనకి ఇంకా అమౌంట్ అనేది వేస్తారన్నమాట.
ఇక్కడ మా గ్యాంగ్ అంతా కలిసి ముచ్చట్లాడుతూ ఇంకా బుక్స్ రాయడం అయితే చేస్తున్నారు. తను మా వదిన, అత్తమ్మ వాళ్ళు రాస్తుంటే నేనైతే ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేశాను ఇక్కడ కూడా. ఇంకా చివరిగా లోన్ ప్రాసెస్ అంతా అయిపోయింది. మేనేజర్ అయితే అందరికీ క్యాష్ లేదని చెప్పేసి అయితే అకౌంట్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశారు. ఇంకా టూ అయిపోతుంది అని చెప్పేసి అయితే అందరికీ ఆకలి వేస్తుంది కదా అని జస్ట్ మెంబర్స్ అందరం కలిసి అయితే ఎగ్ పఫ్ తీసుకొని కూల్ డ్రింక్ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోదాం అని చెప్పేసి, లంచ్ టైం అయిపోయింది కదా లేట్ అవుతుందని చెప్పేసి అయితే ఇక్కడ ఎదురుగ్గా బేకరీ ఉంటే, చిన్న బేకరీ ఉంటే అయితే వచ్చేసాము. అందరం అయితే ఎగ్ పఫ్ తీసుకున్నాము. అలాగే కూల్ డ్రింక్ అయితే తీసుకొని ఇంకా తినేసి అయితే స్టార్ట్ అవుదాం అని చెప్పేసి అయితే అందరం అయితే తినడానికి సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ కూడా వీడియో తీస్తున్నావా అని చెప్పేసి అయితే ఆంటీ అంటున్నారు. ఒక మెమొరీ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే నేను అందరిని అయితే వీడియో తీయడం స్టార్ట్ చేశాను ఇక్కడ కూడా. ఇంకా అందరం అయితే ఎగ్ పఫ్ తినడం స్టార్ట్ చేసాము. మా వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఏరియా ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
అందరూ అందరూ ఒకసారి చూసి హాయ్ అని చెప్పండి.
ఒకసారి అందరు ఇక్కడ చూసి హాయ్ చెప్పండి అంటే అందరూ అయితే ఆకలితో ఉన్నారు. ఎందుకంటే రెండు అయిపోయింది, మూడు కావస్తుంది కాబట్టి ఆకలి ఉంటుంది కదా, ఫుల్ బిజీగా ఉన్నారు తినడంలో.
తినుడే ఉన్నది, హాయ్ చెప్పేది లేదు.
నెక్స్ట్ అయితే ఈవినింగ్ నేను వచ్చేసరికి చిట్టి తల్లి అయితే ఇక్కడ చెత్త ఎవరు ఊడవలేదు, తాతయ్య వస్తే తిడతాడు అని చెప్పేసి అయితే ఇంకా తనైతే ఊడుస్తుంది. ఎందుకంటే మేము ఇక్కడ ఉండం కాబట్టి ఎప్పుడో వచ్చినప్పుడే క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఇంకా తనైతే ఊడుస్తుంది. మా అక్క వాళ్ళు ఉంటారు, పెద్దమ్మ వాళ్ళైతే వాళ్ళైతే ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అయితే క్లీన్ చేసి వాళ్ళే ముగ్గు వేయడం అవన్నీ చేస్తారు డైలీ. లోపలైతే ఇంకెప్పుడన్నా ఒకసారి పండగ వచ్చే ముందు అయితే ఊడుస్తారు. ఇంకా ఎవరు ఊడవట్లేదు అని చెప్పేసి నేనే ఊడుస్తాను, తాతయ్య వచ్చాకైతే నన్నే మెచ్చుకోవాలి అని చెప్పేసి అయితే నా చిట్టి తల్లి అయితే ఇక్కడ చేతులు చీపురు పట్టుకోవడం రాకపోయినా కానీ రెండు చేతులు పట్టుకొని అయితే క్లీనింగ్ అయితే చేస్తుంది. ఇక్కడ మేము వచ్చామని అయితే బావ అయితే నాటుకోడి తీసుకొచ్చారు. అదైతే రియల్గా వెరైటీగా అరుస్తుందండి. ఫస్ట్ టైం నేను ఇలా ఇది అరవడం చూశాను. ఇంకా సందడి సందడిగా ఉంది. నెక్స్ట్ వీడియో అనేది రే ఇది అయితే ఈరోజు వరకు వీడియో అండి. రేపు మార్నింగ్ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీని సౌండ్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది.
అట్లా అరుస్తుంది ఏంది?
అరుదాని భయం ఉండదా దానికి?